మహాపోరాట యోధుడు, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలకు విద్యను అందించినటువంటి విద్యా ప్రదాత, ఈ దేశంలో ఉన్నటువంటి హక్కుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులకు శక్తినిచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం బాలికల కోసమే పాఠశాల ఏర్పరిచినటువంటి గొప్ప వ్యక్తి, సత్య శోధక సమాజ స్థాపించినటువంటి మహాపోరాట యోధుడు మహాత్మా జ్యోతిబా పూలే ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నా.
ఈరోజు భారతదేశంలో సంస్కరణలకు ఆద్యుడు, మహాత్ముడుగా పిలువబడే జ్యోతిబా పూలే గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అలాగే రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ రజక సంఘ నాయకుడు బండలయ్య గారు, అట్లాగే మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయననే జ్యోతిబా పూలే అని కూడా అంటారు. ఆయన మహారాష్ట్రలో సతారా జిల్లాలో గోవిందరావు చిమ్నాబాయ్ అనే పుణ్య దంపతులకు ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించి నవంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభైలో మరణించారు. ఆ రోజుల్లో చిన్నతనంలో వాళ్ళమ్మ చిమ్నాబాయి మరణించడంతో తండ్రికున్న కొంతపాటి వ్యవసాయ భూమి, వాళ్ళది మాలీ కుటుంబం. మాలి అంటే వ్యాపారం, పండ్లు కూరగాయలు పూలు అమ్మే కుటుంబంలో ఆయన పుట్టడం వల్ల, అందుకే ఆయన పూలు అమ్మడం వల్ల కూడా జ్యోతిబా పూలేగా కూడా మనం పిలుస్తాం. ఆ రోజుల్లో ఆయన ప్రాథమిక విద్య పూర్తి చేసిన తర్వాత ఒక మైనార్టీ అంటే ఇంగ్లీష్ స్కూలు, ఆ స్కూల్లో చదివి, క్రిస్టియన్ స్కూల్లో చదివి ఆంగ్లం నేర్చుకున్నాడు. తర్వాత ఆ రోజుల్లో వాళ్ళకు మైనార్టీ నాయకుడు షేక్ ఉస్మాన్, షేక్ ఫాతిమా కూడా వీళ్ళకు పాఠశాల పెట్టడంలో సహకరించారు. అంటే వీళ్ళు చేసిన ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ఈయన చిన్న వయసులోనే సావిత్రిబాయి పూలేతో బాల్య వివాహం జరుగుతుంది. ఆ అమ్మకు కూడా చదువు చెప్పించి ఆ రోజుల్లో ఈయన ఒక బ్రాహ్మణ మిత్రుని వివాహానికి హాజరైన సందర్భంలో తక్కువ కులం వాడు, మాలి కుటుంబం వాడని ఆ వివాహ వేడుకలకు దూరంగా ఉండాలని అని ఆ బ్రాహ్మణ మిత్రుడు చెప్తే ఈయన మనసులో ఈ ఆధిపత్య కులాల ఔన్నత్యాన్ని తగ్గించాలని తన మనసులో నాటుకుంది. కనుక ఆ రోజుల్లో ఈ ఉత్పత్తి కులాలను, సామాజిక కులాలను, దళిత బహుజనులను తక్కువ చేసి అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని నిరోధించాలని ఆయన ఒక దళిత శోధక్ సమాజ్ అనే సంస్థ పెట్టిండు. అందులో అందరూ సభ్యులే. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో పెట్టడం జరిగింది. కనుక ఆ సందర్భంగా వీణ బాలికలకు విద్య లేకపోవడం వల్లనే మహిళలకు ఈ సమాజంలో వాళ్ళు అణచబడుతున్నారు అని మొట్టమొదట వీళ్ళిద్దరు కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో బుధవారపేటలో మొట్టమొదటి బాలికా పాఠశాలను పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు పాఠశాలలు. ఆ రోజుల్లో సావిత్రిబాయి ఆ పాఠశాలకు పాఠాలు చెప్పడానికి వెళ్తుంటే ఆయన చాలా మంది అవమానించిండ్రు, కోడిగుడ్లు వేసిండ్రు, తర్వాత బురద జల్లిండ్రు. ఆ అమ్మ అట్లాగే మొక్కవోని ధైర్యంతో చీర మార్చుకొని మళ్ళీ ఇంకో చీర కట్టుకొని పాఠాలు చెప్పింది. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బురద చీరతో యథావిధిగా చల్లుతారని ఇట్లా వాళ్ళిద్దరు కలిసి బాలికా విద్యకు మన భారతదేశంలో ఆద్యులు ఈరోజు మహిళలు. అందుకే సావిత్రిబాయి పూలేని మహిళా దినోత్సవంగా అంటే మహిళా విద్యా దినోత్సవంగా కూడా జరుపుకుంటాం. ఆ విధంగా మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆ విధంగా సత్యశోధక్ సమాజ్ ద్వారా అనేక సంస్కరణలు, వితంతు పునర్వివాహాలు, సమాజంలో మహిళలకు బాలికలకు అణచబడుతున్న వర్గాలకు రోగాలు వస్తే కుష్ఠరోగులు, వివిధ మలేరియా, వివిధ రోగాలు వస్తే పిల్లల్ని ఆదుకోవడం, ఎన్నో వీళ్ళు చేయని కార్యక్రమం, సామాజిక అనేక కార్యక్రమాలు వీరు చేపట్టడం జరిగింది. కనుక ఆ సందర్భంలో ఈయనకు ఒక బొంబాయిలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక సభలో పెద్దలు మహాత్ముడు అనే బిరుదిస్తారు. ఆ తర్వాత భారతదేశ ప్రభుత్వం ఈయన పేరున పోస్టల్ స్టాంపును కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదల చేసిండ్రు. మన పార్లమెంట్ లో కూడా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం కూడా ఉంది. పోస్టల్ స్టాంపు మన భారతదేశం వీరి అంటే జ్యోతిబా పూలే పేరిట పోస్టల్ స్టాంపు కూడా విడుదల చేసింది. కనుక ఈ విధంగా అనేక సంస్కరణలకు ఆద్యుడు. తర్వాత అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగ నిర్మాత. తనకున్న ముగ్గురు గురువుల్లో మహాత్మా జ్యోతిబా పూలే కూడా ఒక గురువుగా అంగీకరిస్తాడు. కనుక జ్యోతిబా పూలే గులాంగిరి, తర్వాత చర్ణకోల అనే పుస్తకాలు రాసిండు. గులాంగిరిలో ఈ ఉత్పత్తి కులాలను ఎట్లా సేవ చేయించుకుంటున్నారు అగ్రవర్ణాలు అనేది సంపూర్ణంగా రాయడం జరిగింది. కనుక ఇటువంటి మహాత్ముడైన జ్యోతిబా పూలే జయంతి మహారాష్ట్రలో ఘనంగా జరుగుతుంది. ఆయన అక్కడ పుట్టడం యావత్ భారతదేశం ఈ రోజు ఆయన అనేక ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ఆ భారతదేశం మొత్తం ఈరోజు ఆయన జయంతిని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే అటువంటి మహాత్ముడు శూద్రులకు, అతి శూద్రులకు, బహుజన వర్గాలకు, ఆధిపత్య కులాల నుంచి ఆయన విద్య ద్వారా మార్పును తీసుకొచ్చి సంస్కరణలు చేపట్టిన మహనీయుడు కనుక అందుకే ఆయనను మహాత్ముడుగా, మహాత్మా జ్యోతిరావు పూలేగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. కనుక అటువంటి మహనీయుని చరిత్ర తలుసుకొని ఇప్పటికి కూడా తెలుసుకొని మన భారతదేశంలో ఇంకా ఎక్కడెక్కడ సామాజిక మార్పులు తీసుకురావాలనేది మనం తెలుసుకోవాలి. వీళ్ళకి పిల్లలు లేరు. ఒక బ్రాహ్మణ వితంతు యశ్వంతరావును అంటే దత్తత తీసుకుంటారు. కనుక ఆ యశ్వంతరావు ఈ సావిత్రిబాయికి దహన సంస్కారాలు చేస్తాడు. సావిత్రిబాయి ఏమో ఈయనకు దహన సంస్కారాలు, మొట్టమొదటి భర్తకు దహన సంస్కారాలు చేసిన మహిళగా కూడా చరిత్రలో ఆమె ప్రసిద్ధికెక్కింది. ఒక రోగులకు ఈమె మలేరియా ప్లేగు వ్యాధి సంభవించి పిల్లలకు పసిపిల్లలు మాంగ్ అనే మహార్ అనే దళిత బహుజనులకు సేవ చేస్తూ ఆ అమ్మ ఆ వ్యాధితోనే ప్లేగు వ్యాధితో చనిపోతే యశ్వంతరావు ఆమెకు దహన సంస్కారాలు చేస్తాడు. కనుక ఈరోజు నేను ఒక మాట చెప్తాను, ఎందుకంటే ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు అనుకుంటాం, కానీ ఈ భారతదేశానికి కూడా వాళ్ళు ఎవరు అంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే ఒక ఆది దంపతులాగా అభివర్ణిస్తూ ముగిస్తున్నాను.
జోహర్ మహాత్మా జ్యోతిబా పూలేకు జోహర్ మహాత్మా జ్యోతిబా పూలేకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహానుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై జై భీమ్.